తార అన్నట్టుగానే అచిరకాలంలో ఆశ్రమానికి చిన్ని చిన్ని శిశువులు వచ్చారు. ఆ పక్షుల జంతువుల పిల్లలతో జట్టు కట్టి ఆడుకోవడానికి అన్నట్టు తారకు బాలుడు జన్మించాడు. ఎర్రటి దేహవర్ణం, ఒత్తుగా నల్లగా ఉన్న జుత్తు, దేనికోసమో అన్వేషిస్తున్నట్టు తదేకంగా లోతుగా చూసే చారడేసి కళ్ళు, నిర్విరామంగా బోసినవ్వులు ఒలకబోసే ఎర్రటి పెదవులు, ఎక్కడి నుంచో తెచ్చుకున్న అమూల్యమైన వస్తువులను దాచుకున్నట్టుగా బిగుసుకునే ఉన్న పిడికిళ్ళు, అమ్మ పెట్టే ముద్దులను అందుకోవడానికా అన్నట్టు కొద్దిగా ఉబ్బిన బుగ్గలు. స్వామీ, నా బిడ్డడు ఎంత అందగాడో చూశారా? తార ఆనందంగా అంది బృహస్పతితో. తల్లిన పోలిన తనయుడు, ముద్దులు మూటకట్టుతున్న నీ పుత్రుడు ముందు ముందు చూడచక్కని సుందరాంగుడవుతాడు, బృహస్పతి చిరునవ్వుతో అన్నాడు. తామర రేకుల్లా ఎర్రగా ఉన్న బాలుడి అరికాళ్లను సున్నితంగా స్పృశిస్తూ. దేవరాజా, నా పుత్రుడికి కచుడు అనే నామధేయం నిర్ణయించాను. నామకరణ మహోత్సవానికి సతీ సమేతంగా పరివార సమేతంగా విచ్చేసిన ఇంద్రుడితో అన్నాడు బృహస్పతి. మీ నిర్ణయం అర్ధరహితంగా ఉండదు, శుభం, ఇంద్రుడు నవ్వుతూ అన్నాడు. బాలుడికి నామకరణం జరిగింది. ఇంద్రుడు శచీదేవి కానుకలు ఇచ్చి దీవించారు. గురుదేవా, మీ సుపుత్రుడు మా దేవలోకవాసులు తలదన్నే అందగాడవుతాడు. గురుపుత్రుణ్ణి మా శ్రేయోభిలాషిగా, దేవగురువుకి తగిన వారసుడిగా తీర్చిదిద్దండి. ఇది మా అభిమతం. తథాస్తు, బృహస్పతి చిరునవ్వుతో అన్నాడు. కాలం గడుస్తోంది. కచుడు మాతృస్తన్యంతో పుష్టిగా ఎదుగుతున్నాడు. తార ఊహించినట్టుగానే ఆశ్రమంలో జంతువుల పక్షుల సంతానం కచుడితో ఆడుకోవడం ప్రారంభించాయి. కచుడి కిలకిల నవ్వులతో, అతడి స్నేహితుల అరుపులతో ఆశ్రమ వాతావరణం ఆహ్లాదకరంగా మారింది. బృహస్పతి కచుడికి విద్యాభ్యాసం ప్రారంభించాడు. తార మళ్లీ గర్భవతి అయింది. తనకు మళ్లీ మరొక అందగాడు కొడుకుగా జన్మిస్తాడంది ఆమె బృహస్పతితో. బృహస్పతి చిరునవ్వు నవ్వాడు. ఎప్పుడు ఎవరి గర్భాన ఎవరు జన్మించాలో విధాత నిర్ణయిస్తాడు. సంతానాన్ని పొందే మనలాంటి దంపతులు కేవలం నిమిత్తమాత్రులం. భర్త మాటలు తారలో ఏదో అవ్యక్తమైన అనుమానాన్ని పుట్టించాయి. ఆయన మాటలు అంతరార్థంతో కూడి ఉన్నాయేమో అనిపించింది ఆమెకు.
బృహస్పతి మాటల అంతరార్థం నవమాసాల అనంతరం ఆమెకు బోధపడింది. తార ఒక సుముహూర్తంలో మగ శిశువును ప్రసవించింది. శిశువును చూడగానే ఆమె శరీరం ఒక్కసారిగా జలధరించింది. శిశువు శరీరం పూర్తిగా రోమాలతో నిండి ఉంది. ముఖం ఎర్రగా వానరముఖంలా ఉంది. ఆ శిశువు వానరుడే అన్న చెప్తున్నట్టు పృష్ఠభాగంలో తోక కదలాడుతోంది. పొత్తిళ్లలో పడుకోబెట్టిన శిశువును చూస్తూ తార దుఃఖసాగరంలో మునిగిపోయింది. వానరపుత్రుడు పుట్టడం ఆ విధి తనకు విధించిన శిక్షలా భావించిందామె. బృహస్పతి తారను ఓదార్చాడు. తారపుత్రుడైన ఆ వానర కుమారుడు కారణజన్ముడన్నాడాయన. నీ కొడుకు వికారంగా ఉన్నాడని విచారించాల్సిన అవసరం లేదు. తన జాతిలో తను అందగాడే. నీ శరీర సౌందర్యంతో మరొక ప్రాణి శరీర సౌందర్యాన్ని పోల్చి చూడకూడదు సుమా. నాతి అందం నాతిది, కోతి అందం కోతిది. స్వామి అంది తార. నీ కుమారుడు నిజంగానే కారణజన్ముడు. మన పోషణలో పెరగడు. వనచరుడుగా వనాలలో స్వేచ్ఛగా స్వచ్ఛందంగా ఎదుగుతాడు. మన వానర కుమారుడు దీర్ఘశరీరుడవుతాడు. దీర్ఘశరీరుడే కాదు, నీ పుత్రుడు దీర్ఘాయుష్కుడు అవుతాడు. బృహస్పతి చెప్పుకుపోతున్నాడు. నా బిడ్డ గురించి ఇదంతా ఎందుకు చెప్తున్నారు? తార అడిగింది. విను. బృహస్పతి ఆమెను తదేకంగా చూస్తూ అన్నాడు. మన వానరపుత్రుడికి నీ పేరు శాశ్వతం అయ్యేలా తారుడు అనే పేరు నిర్ణయిస్తున్నాను. భవిష్యత్తులో శ్రీ మహావిష్ణువు ధరించే అవతార రూపాన్ని సేవిస్తూ తన భుజబలంతో ప్రసిద్ధి చెందుతాడు. మరొక అంశం కూడా ఉంది. వానర స్త్రీగా అంజన పొందబోయే కుమారుడు ఈ తారకా కుమారుడు కలిసి ఆ అవతార పురుషుణ్ణి సేవిస్తారు. అలాగా, నా తారుడు అంత అదృష్టవంతుడా స్వామి? తార దుఃఖాన్ని పూర్తిగా మర్చిపోయి అంది. అవును, మహాదీర్ఘమైన బలిష్టమైన దేహాన్ని నేను తారుడికి ప్రసాదిస్తాను. ఆ రెండింటితో పాటు మహామేధస్సు మన తారుడికి లభిస్తుంది. బృహస్పతి తారుడి శరీరాన్ని నిమురుతూ అన్నాడు. కచుడు పరుగు పరుగున వచ్చాడు. తారుణ్ణి చూసి ప్రశ్నార్థకంగా అమ్మవైపు చూశాడు. నీ తమ్ముడు నాయనా, వీడి పేరు తారుడు, తార కచుడితో అంది. కచుడి కళ్ళు విశాలంగా విచ్చుకున్నాయి. తమ్ముడా? తారుడా? ఎంత బాగున్నాడో! తమ్ముడితో నేను ఆడుకుంటాను, కచుడు ఉత్సాహంగా అన్నాడు. చూశావా తారా, మనకు కనిపించని అందం తారుడిలో కచుడికి కనిపిస్తోంది. సౌందర్యం సృష్టిలో మాత్రమే కాదు, దృష్టిలో కూడా ఉంటుంది సుమా, బృహస్పతి నవ్వుతూ అన్నాడు. తారుడు రోజు రోజుకి పొడవుగా దృఢంగా పెరుగుతున్నాడు. అతని పెరుగుదల ఆశ్చర్యం కలిగించే రీతిలో సాగుతోంది.
తారుడి వృక్ష విహారానికి ఆశ్రమంలో చెట్లు చాలడం లేదు. ఇరుకైన ప్రదేశంలో ఉన్న భావం తారుడి ప్రవర్తనలో స్పష్టంగా కనిపిస్తోంది. బృహస్పతి అది గమనించాడు. తారుడికి మన ఆశ్రమ ప్రాంగణం ఇరుకుగా ఉంది. వాడు విశాల అరణ్య విశాల అరణ్యాలకు వెళ్ళడం మంచిది. అక్కడ లభించే స్వేచ్ఛ తారుడికి ఇక్కడ ఉండదు అన్నాడు తారతో. తార మౌనంగా తల పంకించింది. బృహస్పతి, తార, కచుడు తారుడికి వీడ్కోలు పలికారు. తారుడు ఆనందంతో గంతులు వేస్తూ అరణ్య మార్గాన పరుగు ప్రారంభించాడు. గురుగ్రహం బృహస్పతి చరిత్ర అంత విస్తృతంగా లేదు గురువుగారు, విమలానందుడు గురుచరిత్ర కథనం ముగిశాక అన్నాడు. నిర్వికల్పానంద చిరునవ్వు నవ్వాడు. అవగాహన సౌలభ్యం కోసం ఎంత అవసరమో అంతే వినిపించాను మీకు. దేవగురువైన బృహస్పతి చరిత్ర, అసురగురువైన ఉశనుడి చరిత్ర అక్కడక్కడా కలిసిపోతూ ఉంటాయి. ఆ కారణంగా ఉశనుడి కథాంశాలతో పాటు గురుగ్రహానికి సంబంధించిన అంశాలు మనకు తెలుస్తాయి. నవగ్రహాలలో ఎవరి చరిత్ర వారికి ఉంటుంది. మనం గుర్తించాల్సింది చరిత్ర పరిణామం పరిమాణం కాదు, ప్రభావం. మీ కథనం విధానం అనుక్షణం మాలో ఉత్కంఠతను రేకెత్తిస్తూనే ఉంది గురువుగారు, చిదానందుడు అన్నాడు. మంచిది. కథనం విసుగు కలిగించే విధంగా ఉండకూడదు. ఇప్పుడు ఆరవ గ్రహమైన శుక్రుడి చరిత్ర చెప్పుకుందాం. పులోమ భృగు దంపతుల కుమారుడైన ఉశనుడు రాక్షసుల ఆచార్య పదవిని స్వీకరించాడని, రాక్షసరాజు వృషపర్వుడి ఆస్థానంలో ఉంటూ రాక్షసులకు విద్యాబుద్ధులు నేర్పుతున్నాడని చెప్పుకున్నాం. ఒకరోజు వృషపర్వుడు కొలువు కూటంలో ఉన్నాడు. ఉశనుడు కూడా ఉన్నాడు. ఆనాడు సభలో జరిగిన సంఘటన ఉశనుడు శుక్రుడుగా మారడానికి బీజా బీజావాసం చేసింది అంటూ శుక్రగ్రహ చరిత్రను వినిపించడం ప్రారంభించాడు నిర్వికల్పానంద.